ముందుకు వచ్చేయమ్మా, ముందు కలివెలపాలెం.
నియోజకవర్గంలో మీకు ఎటువంటి ఏది అవసరం ఉన్నా మా శక్తి మేరకు ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మేమేమి పెద్ద కోటీశ్వరులం కాదు. రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా మధ్యతరగతి కుటుంబీకులం. మూడోసారి ఎమ్మెల్యేగా జనరల్గా ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు మొదటిసారి ముప్పై వేలు వస్తే, రెండోసారి ఇరవై వేలు, మూడోసారి పదివేలు వస్తాయి. మా పరిస్థితి ఏంటంటే నియోజకవర్గంలో మూడోసారి అన్నిటికన్నా ముప్పై ఐదు వేల మెజార్టీ వచ్చింది. ఇది ఇదేదో మేము మా మీద ప్రజలు, nellore రూరల్ నియోజకవర్గం ప్రజలు పెట్టుకున్న నమ్మకం, భరోసా. అధికారం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ప్రతిపక్షం చూసాం, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు అధికారం చూసాం, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రతిపక్షం చూసాం. మీ అందరి ఆశీర్వాదం వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చూస్తూ ఉన్నాం. మూడున్నర సంవత్సరం మేము ఎలా ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం. మేము అధికారంలో ఉన్నప్పుడు మాతో ఎవరు ఎలా ఉన్నారు, అధికారం పోయిన పదహారు నెలలు మాతో ఎవరు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా కింద చూసాం, పైన చూసాం, రోడ్డు నడక చూసాం, సైకిల్ చూసాం, స్కూటర్ చూసాం, బస్సు చూసాం, ఫ్లైట్ చూసాం. కానీ మేము ఎప్పుడు కూడా నడకే నమ్ముకుంటాం. ఏదో ఫ్లైట్కి పోయినాం కదని ఫ్లైట్లో తిరిగే రకం కాదు. ప్రజలు నమ్ముకుంటాం, బలహీన వర్గాలు నమ్ముకుంటాం, పేద ప్రజలు నమ్ముకుంటాం. నిరంతరం nellore రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే ఆఫీస్ కానీ, ఏ గ్రామానికి ఆ గ్రామం, నియోజకవర్గంలో ఏ టౌన్లో కానీ ఎక్కడైనా స్థానికంగా మాతో ఉండే నాయకులు అందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. అందుబాటులో ఉండి మీ పోటోళ్ళ సహాయ సహకారాల వల్ల గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశాం. ఇవన్నీ చేపట్టే ఇటీవల జరిగిన జనరల్ ఎలక్షన్లో బహుశా మీకు మీరు ఏదైతే ఈరోజు మీరు అందిస్తున్నారో సహాయ సహకారాలు ఈఎస్ఐ నుంచి మీకన్నా పెద్ద కోటీశ్వరుడు పోటీ చేసి మళ్ళా కనపడకుండా ముప్పై ఐదు వేలు ఎట్టపోయిందో కూడా తెలియదు ఈ రోజుకి. ఎప్పుడు అందుబాటులో లేని వ్యక్తి ప్రతిపక్షంలో ఉంటే కనీసం ఒక్కరోజు ఒక పోరాటం చేసిన వాడు లేడు, ఒకటి కనపడ్డోడు లేడు, ఊరు ఎక్కడుందో తెలియదు, పేరు ఎక్కడుందో తెలియదు, ఏ గ్రామం వస్తే ఎవరిని పిలవాలో తెలియదు. అటువంటి వ్యక్తి మాతో పోటీ పడి ఎన్నో మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఎలక్షన్ అయ్యి మూడు నెలలు మనిషి కనపడే పరిస్థితి లేదు.
ప్రజలకు తెలుసు, nellore రూరల్ నియోజకవర్గంలో వాస్తవాలు తెలుసు. ఎవరైతే ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారు, ఎవరైతే మనం నేరుగా స్వేచ్ఛగా పోవచ్చు, nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క ఓటరు ప్రజలు నేరుగా పోయి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని ఇంటికాడ కానీ ఆఫీస్ కానీ డే అని రాత్రి అని తేడా లేకుండా పలకరించి ఫోన్లో చేస్తే లిఫ్ట్ చేసి మాట్లాడే వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు. కాబట్టే ఇటీవల కాలంలో జరిగిన దాంట్లో ముప్పై ఐదు వేల భారీ మెజార్టీ nellore రూరల్ నియోజకవర్గం ఇచ్చారు. ఆ గౌరవాన్ని కాపాడుకుంటాం. అధికారం వచ్చిందని అహంకారంగా భావం ప్రతి ఒక్కరితో కూడా ప్రతి ఒక్కరితో కూడా అందరితో బాగుంటాం, వారి సంక్షేమం కోరుకుంటాం. nellore రూరల్ నియోజకవర్గం ప్రజలే మా జెండా, మా అజెండా. మాకు ఇంకొక అజెండా లేదు. nellore రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమమే, nellore రూరల్ నియోజకవర్గ అభివృద్ధే మా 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 అజెండా. దానిలో అనుగుణంగానే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి పనులు ఇవే కాకుండా మీలాంటి వారి సహాయ సహకారాలతో ఇంకా కూడా nellore రూరల్ నియోజకవర్గం చాలా చేయాల్సి ఉన్నాయి. ప్రస్తుతానికి ప్రభుత్వం వచ్చి మూడు నెలలైంది. ఇప్పటికే పలు కార్యక్రమాలు ప్రారంభించినాం, చాలా మందితో కూడా సంప్రదిస్తున్నాం. ఈరోజు మీతో కూడా పరిచయం అయింది. మిమ్మల్ని కూడా మేము దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సౌత్ మోపూరు, ఆమంచర్ల పెద్ద విలేజ్లు. సౌత్ మోపూర్లో ఇట్లాంటి కేంద్రం ఒకటి పెడితే ఆమంచర్ల కూడా యాడ్ అవుతుంది. చుట్టుపక్కల దాదాపు సౌత్ మోపూర్ సెంటర్ పాయింట్లో పద్నాలుగు పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి. పద్నాలుగు గ్రామాల్లో కూడా నిరుపేద కుటుంబాలు. nellore రూరల్ మండలం ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో వైసీపీ పోటీ చేసిన, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పోటీ చేసిన, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పోటీ చేసిన మెజార్టీ ఎక్కడ ఏం తగ్గల, తేడా ఏం లేదు. ఎందుకంటే నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. మాట్లాడే సందర్భం కాదు, మీరు పిలిచిన సందర్భం వేరు. కానీ వీళ్ళందరినీ చూసిన తర్వాత, మీ సేవాభావం చూసిన తర్వాత మీ గురించి మేము తెలుసుకున్నాం. కానీ మేమేందో కూడా మీకు తెలియాలనే ఉద్దేశంతో చెప్పినాం తప్పితే వేరే విధంగా అనుకోబాకండి దయచేసి. ఆ సేవ మనం చేయలేని పక్షంలో అందరినీ కలుపుకొని చేయాలనే ఉద్దేశంతో మా గ్రామాల్లో కాకుపల్లి, మద్రాసు గూడూరు, పెనవర్తి, కలివెలపాలెంకి సంబంధించిన సెంటర్ పాయింట్లు పెట్టి వీళ్ళందరికీ ఇంత భాగ్యం కల్పించినందుకు వారందరి తరపున nellore రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి తరపున, ఎమ్మెల్యే గారి ఆఫీస్ తరపున మీకు ప్రత్యేకంగా శిరస్సు ఉంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty.
Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.